కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం కలిసి చూద్దాం. One Corinthians chapter one, reading all together, verse twenty three. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. మళ్ళా చదువుదాం. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించున్నాము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ద్వితీయ సత్యనామమున బెరాకా ప్రార్థన మందిర ఆవరణములో మీ పాద పద్మముల చెంత ప్రణతిల్లి ప్రణామములు ఆరోపించినట్లు మా గొంతులో ఊపిరించి ఈ కొత్త సంవత్సరం మూడవ మాసములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇంతవరకు మీరు మాకు సహాయం చేసిన సహాయపురాయి ఎబినేజరు అయినందుకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మా కొరకే సిలువలో దహన బలిగా యాగముగా చేయబడినందుకు స్తోత్రాలు. మా కొరకై సిలువలో కార్చిన రక్తమును బట్టి మమ్మల్ని కడిగి స్వకీయ సాంపాద్యముగా, దేవుని ప్రజలుగా, జనముగా, స్వాస్థ్యముగా, రాజ్యముగా, ప్రజగా మీరు చేసుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఆత్మ సంబంధమైన మందిరముగా మేము కట్టబడుతూ క్రీస్తు యొక్క సిలువను మోస్తూ ప్రకటిస్తూ ఆ రూపంలోనికి మేము మార్చబడుతూ ఆయన వలె ఉండునట్లు మాకు అనుగ్రహించిన అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండు మీ దాసు భక్తసింగ్ గారి ద్వారా ఇచ్చిన ఆధ్యాత్మికమైన క్రమంలో మేము సాగిపోవటానికి మీరు అనుగ్రహించిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. నిన్నటి దినము నుండి మా అక్కర కొలిది మానవ హద్దుబాటులో మీరు మాకు పరిచర్య చేస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినం కూడా సమీప దూర ప్రాంతాల నుండి రావటానికి కొంతమందికి మీరు సహాయం చేసినందుకు స్తోత్రాలు. ఆయా స్థలాల నుండి సేవకులను, బాధ్యత వహించు వారిని, విశ్వాసుల్ని, యవనస్తులను, అలాగే రకరకాల విభాగాల్లో కనపడి కనిపించే విభాగాల్లో పనిచేసే వారిని అందరం తోడుకొని వచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. బెరాకాను మీరు ప్రతిష్ఠించుకొని దేవా ఈ దీపస్తంభాన్ని మీరు కాపాడి భద్రపరిచినందుకు స్తోత్రాలు. మీ దాసుడు ఐసయ్య గారు దైవ సేవకులు, కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. కలిసి పనిచేస్తున్న సంఘ పెద్దలు, ఇతర పరిచారకులు, సంఘమును బట్టి అనుబంధ సంఘాలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ మూలకు విసిరివేయబడినట్లు నీ స్థలములో కూడా మీరు కరుణించి మీ సంఘమును వర్ధిల్లింపచేసి విస్తరింపజేసి వ్యాపిస్తున్నందుకు స్తోత్రాలు. ఇంకా రాబో దినాల్లో ఈ సంఘము యొక్క గుడారములను వ్యాపింపచేయండి, ప్రాకారంలో విస్తరింపచేయండి. నా మహిమ కొరకు అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది యవనస్తులు ఉన్నారు, దేవా, కొంతమంది అకాడమిక్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, కొంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్నారు.
సిద్ధపడుతున్నారు.
అందరికీ అవసరమైన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నారు.
సహాయం
వివాహాల కొరకు కనిపెడుతున్న వారు దేవా కరుణించి వారికి కూడా సరైన సంబంధాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
కనిపెడుతున్న వారు కరుణించి వారికి కూడా సంబంధాలు అనుగ్రహించమని
వివాహమై పిల్లల కొరకు ఎదురు చూస్తున్న వారిని కరుణించండి.
వారిని కరుణించి
గర్భవతులను కరుణించి సుఖమైన కాన్పు కొరకే సిద్ధం చేయండి.
సిద్ధం చేయండి.
పాశ్చాత్య దేశాల్లో ఉన్నత చదువుల కొరకు ఎదురు చూస్తూ అడ్మిషన్స్, ఇమిగ్రేషను ఇలాంటి వాటిని క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న వారి యొక్క ప్రయత్నంలోనే మీరు సఫలం చేయమని ప్రార్థిస్తున్నా.
పాశ్చాత్య దేశాల్లో ఇమిగ్రేషన్ ఇలాంటి వాటిని క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న వారి యొక్క ప్రయత్నంలో సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం.
నిరుద్యోగులు కరుణించి ఉద్యోగం అనుగ్రహించండి.
ఉద్యోగం అనుగ్రహించండి.
ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్స్, రీలొకేషను, ప్రమోషన్స్ ఇలా కనిపెడుతున్న వారికి కూడా జ్ఞాపకం చేసుకుని, చేతి పని చేసుకుంటున్న వారు, మీ సేవ మీ రాజ్యవ్యాప్తిలో ప్రయాసపడుతున్న వారిని కరుణించి అందరికీ అవసరమైన సహాయం దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం.
ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్స్, రీలొకేషన్, ప్రమోషన్స్ వారికి కూడా జ్ఞాపకం చేసుకుంటున్న వారు మీ సేవ మీ రాజ్యవ్యాప్తిలో ప్రయాసపడుతున్న వారిని కరుణించి సహాయం దయచేయమని ప్రార్థన మా దేశాన్ని కరుణించండి తండ్రి.
మా దేశాన్ని కరుణించండి తండ్రి. ఈ వేసవి కాలంలో జనరల్ ఎలక్షన్కి వెళుతుండగా మీ చిత్తంలో ఉన్న పార్టీల అధికారంలోనికి వచ్చినట్లు దయచేసి సహాయం చేయండి.
వెళుతుండగా పార్టీల అధికారంలో వచ్చినట్లు దయచేసి సహాయం చేయండి.
నీ వాక్యము రాజ్యం ప్రబలమై వ్యాపించినట్లు, నీ ప్రజలు సుఖముగాను సౌఖ్యముగాను బ్రతుకున్నట్లు, మీకు ఇష్టమైన పార్టీలో అధికారంలో ఉండునట్లు మీరు సహాయం చేయండి.
వాక్యం రాజ్యం వ్యాపించినట్లు, సుఖముగాను సౌఖ్యముగాను బ్రతుకున్నట్లు ఇష్టమైన అధికారంలో ఉన్నట్లు సహాయం రాజ్యం మీది, ప్రభుత్వం మీది, రాజు అధికారి మీరు కనుక
రాజ్యం మీది, ప్రభుత్వం మీది, రాజు మీరు, అధికారి మీరు గనుక మీ చిత్తవృత్తి చొప్పున సమస్తాన్ని నిర్వహించి నూట నలభై కోట్లున్న ఈ దేశపు ప్రజల యొక్క క్షేమము మేలు మీరు కోరి మీ నామ మహిమ కొరకు ఈ కార్యములు జరిగించమని మేము ప్రార్థన చేస్తున్నాం.
సమస్తాన్ని నిర్వహించి నూట నలభై కోట్లున్న ఈ దేశపు ప్రజల యొక్క క్షేమము, మేలు మీ నామం కార్యములు జరిగించమని మేము ప్రార్థన చేస్తున్నాం.
మీ ప్రజల యొక్క అల్పులైన వారి పాదాలు కడగటానికి కూడా యోగ్యత లేని నాకు వారితో కలిసి సహవాసంలో ఉండే అవకాశం ఇచ్చినందుకు స్తోత్రాలు.
ప్రజల యొక్క వారి పాదాలు పాదాలు యోగ్యత లేని నాకు వారితో కలిసి ఉండే అవకాశం ఇచ్చినందుకు స్తోత్రాలు.
పాటల ద్వారా ప్రోత్సాహాన్ని ఇచ్చినారు, వాక్యము కూడా దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం.
పాటల ద్వారా ప్రోత్సహించిన వాక్యం కూడా దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం.
మీ వాక్యము శక్తి గలది, మీ వాక్యము బయలుదేరుతోడనే వెలుగు కలగా ఆజ్ఞాపించుము.
మీ వాక్యము శక్తి గలది, మీ వాక్యము వెలుగు కలగ ఆజ్ఞాపించు.
నీ ప్రా వాక్యము ద్వారా తేసిరిల్లబడి తెప్పరిల్లబడి దేవా సంస్తుతిస్తూ నీ మందిరావణములు ఆనందించున్నట్లు, నీ ఆనంద జల ప్రవాహముల చేత త్రాగి తృప్తి పొందినట్లు మీ ప్రజల కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా.
వాక్యము ద్వారా కేసరిల్లబడి తెప్పరిల్లబడి దేవా సంస్తుతిస్తూ శ్రావణములు ఆనందించినట్లు నీ ఆనంద జల ప్రవాహముల చేత త్రాగి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి మీ నామమునికే మహిమ తెచ్చుకునుము.
మాకు కాదు, నామమునకే మహిమ తెచ్చుకో.
మీ రక్తం చేత నన్ను కడిగి పరిశుద్ధపరచుము.
కడిగి పరిశుద్ధపరచు.
మీ ప్రజల ప్రార్థన భూమి మీద నిలువబడి వారికి ప్రీతికరమైన పరిచర్య చేయనట్లు మేలు కొరకే నన్ను దృష్టించమని ప్రార్థిస్తున్నా.
ప్రార్థన నిలువబడి ప్రీతికరమైన పరిచయం చేయనట్లు కొరకై నన్ను దృష్టించమని ప్రార్థిస్తున్నాం.
యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం.
అమ్మ అవతలు రండి. అక్కడ ఎవరన్నా ఒక బ్రదర్ ఉండి చెప్పొచ్చు కదా సిస్టర్స్ని అట్లా వెనక్కి రమ్మని.
చెప్పండి. ఈ హాల్ దాదాపు నిండిపోయింది కనుక మొదటి ఫ్లోర్లో స్క్రీన్ పెట్టారు. మీరు అక్కడ కూర్చోగలిగిన వాళ్ళు కూర్చుంటే మంచిది. ఇక్కడ కూడా నేను ఇరకలో ఉండలేను, కిందకి వెళ్ళి ఫ్రీగా ఉంటాను అనుకునే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. స్వాతంత్రం మీకు పంతొమ్మిది వందల నలభై ఏడులోనే వచ్చింది. ఇంకా ఆలస్యంగా వచ్చేవారు పైకి వస్తే స్థలం లేదు కనుక వారిని కిందే అడ్జస్ట్ చేయాలని కింద ఉన్న బ్రదర్స్ మనవి చేస్తారు. యేసుక్రీస్తు శిలువ
సిలువ
ఓ ఆధ్యాత్మికమైన మర్మం.
ఆధ్యాత్మికమైన మర్మం.
అది మానవ జీవితానికి తీసుకుని వచ్చిన ఆశీర్వాదం అనంతం.
అది మానవ జీవితానికి తీసుకుని వచ్చిన ఆశీర్వాదం అనంతం.
అనాదికాల దేవుని దయాపూర్వకమైన సంకల్పమును బట్టి ఆ శిలువ ద్వారా శిలువ యందు శిలువలో యేసు ప్రభు చేసి ముగించిన కార్యమును బట్టి అశేషమైన మానవ జాతికి
అనాదికాల దేవుని దయాపూర్వకమైన సంకల్పమును బట్టి ఆ శిలువ ద్వారా శిలువ యందు శిలువలో యేసు ప్రభు చేసిన కార్యమును బట్టి విశేషమైన మానవ జాతికి
సహస్రాబ్దాలుగా జరుగుతున్న ఆశీర్వాదం ఉన్నతమైనది.
సహస్రాబ్దాలుగా జరుగుతున్న ఆశీర్వాదం ఉన్నతమైనది.
కొత్త నిబంధనలు ఆ శిలువ మర్మమును పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా పౌలు అపోస్తులుడు వివరించడానికి చేసిన గంభీరమైన ప్రయత్నం శ్లాఘనీయం.
కొత్త నిబంధనలు ఆ శిలువ మర్మమును పరిశుద్ధాత్మ దేవుడు పౌలు అపోస్తలుడు వివరించడానికి చేసిన గంభీరమైన ప్రయత్నం శ్లాఘనీయం.
అదొక మర్మం, ఎరగుట అవశ్యం.
అదొక మర్మం అవశ్యం.
అపోస్తుడైన పౌలు యేసుక్రీస్తు యొక్క శిలువ యూదులు కోరే సూచక్రియ కంటే, గ్రీకు దేశస్థులు తెలిసే జ్ఞానము కంటే అమోఘమైనది అని తెలియచేయటానికి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను కేటాయించిన సంగతి మనకు పరిచయం.
అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తు యొక్క శిలువ యూదులు కోరే సూచక్రియ కంటే, గ్రీకు దేశస్థులు జ్ఞానము కంటే అమోఘమైనది అని తెలియచేయటానికి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను కేటాయించిన మనకు పరిచయం.
ఈ కొరింథీ పత్రిక మొదటి పత్రిక అసమానమైనది.
కొరింథీ పత్రిక మొదటి పత్రిక సమానమైనది.
కనీసం ఐదు కారణాలు మనం చెప్పవచ్చు.
ఐదు కారణాలు మనం చెప్పవచ్చు.
మొదటి కారణం,
మొదటి కారణం,
కొరింథీ పట్టణం పాపమునకు పుట్టినిల్లు,
కొరింథీ పట్టణం పాపమునకు పుట్టినిల్లు,
వ్యాపార కేంద్రం,
వ్యాపార కేంద్రం,
విస్తారమైన
విస్తారమైన
నిలువెత్తటి అన్య సాంప్రదాయాలకు నిలయం.
నిలువెత్తటి అన్ని సాంప్రదాయాలకు నిలయం.
అక్కడ యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించబడి
అక్కడ యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించబడి
కొంతమంది రక్షణార్థమైన వెలుగులోనికి తీసుకురాబడి వారు గొప్ప సంఘముగా వృద్ధి పొందారు.
రక్షణార్థమైన వెలుగులోనికి తీసుకురాబడి గొప్ప సంఘముగా వృద్ధి పొందారు.
సమస్త జ్ఞానమందును కృపావరములందును విస్తరించినారు.
జ్ఞానము కృపావరములను విస్తరించింది.
మొదటిది.
మొదటిది.
రెండవది, వీరికి ప్రభు బలను గురించి పౌలు విశదముగా వివరించినట్లు మరి ఏ సంఘానికి వ్రాయలేదు.
రెండవది, వీరికి ప్రభు బలను గురించి విశదముగా వివరించినట్లు సంఘానికి వ్రాయలేదు.
అదే పదకొండవ అధ్యాయంలో మనం ప్రభు బలలో పాలు పొందక మునుపు చదువుతున్న వాక్య భాగం.
పదకొండవ అధ్యాయంలో మనం ప్రభు బలలో పాలు పొందక మనకు వాక్య భాగం.
మూడవది, యేసు ప్రేమను గురించి పదమూడో అధ్యాయం మొదటి కొరింథీలో రాయబడిన అన్ని విషయాలు బైబిల్లో ఏ పుస్తకంలో కానీ అధ్యాయంలో కానీ దేవుని ప్రేమనంతా వివరంగా పరిశుద్ధాత్మ దేవుడు వివరించినట్లు మనం చూడం.
మూడవది, యేసు ప్రేమను గురించి పదమూడో అధ్యాయం రాయబడిన విషయాలు బైబిల్లో ఏ పుస్తకంలో కానీ అధ్యాయంలో కానీ దేవుని ప్రేమ అంతా వివరంగా పరిశుద్ధాత్మ దేవుడు వివరించినట్లు మనం చూడం.
నాలుగవది, పరిశుద్ధాత్మని యొక్క పరిచర్య కృపావరములను గురించి కొన్ని అధ్యాయాలు కేటాయించి ఇదిమిద్దంగా మనం ఎరుగునట్లుగా పరిచయం చేసిన సంగతి ఎరుగుదము.
నాలుగవది, పరిశుద్ధాత్మ పరిచర్య కృపావరములను గురించి కొన్ని అధ్యాయాలు కేటాయించి నిమిత్తంగా మనం ఎరుగునట్లుగా పరిచయం చేసిన సంగతి ఎరుగుదు.
ఐదవది, ఆఖరిది, ఒక విశ్వాసి, విశ్వాసుల కుటుంబం, క్రీస్తుని ఎరిగిన సంఘము ఎలాంటి పునరుత్థాన అనుభవంలోనికి వెళుతుందో కొరింథీ పత్రిక మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో పునరుత్థానం అంతటికీ ఒక అధ్యాయం ఆయన కేటాయించిన తీరు శ్లాఘనీయ.
ఐదవది, ఆఖరిది, విశ్వాసి, విశ్వాసుల కుటుంబం, క్రీస్తుని ఎరిగిన సంఘము ఎలాంటి పునరుత్థాన అనుభవంలోనికి వెళుతుందో కొరింథీ పత్రిక మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో పునరుత్థానం అంతటికీ ఒక అధ్యాయం ఆయన కేటాయించిన తీరు శ్లాఘనీయం.
కనీసం ఈ ఐదు కారణాలను బట్టి కొరింథీ పత్రిక అసమానమైనదని మనం ఎరగవచ్చు.
కనీసం ఈ ఐదు కారణాలను బట్టి కొరింథీ పత్రిక సమానమైనదని మనం ఎరగవచ్చు.
పౌలు అపోస్తులుడు
పౌలు అపోస్తలుడు
చాలా
చాలా
వాక్యము కొరకై, క్రీస్తు కొరకై ప్రయాసపడినవాడు.
వాక్యము కొరకై, క్రీస్తు కొరకై ప్రయాసపడినవాడు.
ఎంత ప్రయాసపడ్డాడంటే ప్రాణమును సైతము అల్పమైనదిగా ఎంచి
ఎంత ప్రయాసపడ్డాడంటే ప్రాణమును సైతము అల్పమైనదిగా ఎంచి
ఆ సిలువ కొరకై అప్పగించుకొని,
ఆ సిలువ కొరకై అప్పగించుకొని,
ఆ సిలువను ఎత్తుకొని, ఆ సిలువను ప్రకటిస్తూ, ఆ సిలువ సందేశాన్ని అనేకులకు తెలియచేయాలని ఉవ్విళ్ళూరుతున్నవాడు.
ఆ సిలువను ఎత్తుకొని, ఆ సిలువను ప్రకటిస్తూ, ఆ సిలువ సందేశాన్ని అనేకులకు తెలియచేయాలని ఉవ్విళ్ళూరుతున్నవాడు.
అది కరడుగట్టిన స్థలం అని నేను మీకు ఇంతకుముందే చెప్పాను కదా.
కరడుగట్టిన స్థలం అని నేను చెప్పాను కదా.
అయితే అక్కడ
అయితే అక్కడ
అకుల ప్రిస్కిల్ల అనే ఒక ఇద్దరు ఆధ్యాత్మికమైన దంపతులు ఉన్నారు.
అకుల ప్రిస్కిల్ల అనే ఒక ఇద్దరు ఆధ్యాత్మికమైన దంపతులు ఉన్నారు.
పౌలు వారి చెంత చేరాడు.
పౌలు వారి చెంత చేరాడు.
వారిది ఈయనది ఒకే వృత్తి, డేరాలు కుట్టేది గనక వారు కలిసి పనిచేసినారు.
వారిది ఈయనది ఒకే డేరాలు కుట్టేది కనుక వారు కలిసి పనిచేసినారు.
పౌలు చేతులు ఎలాగ పనిచేస్తాయో యేసు ప్రభువు యొక్క సిలువను గురించి ప్రకటించడానికి నోరు కూడా అలాగే పనిచేస్తుంది.
పౌలు చేతులు ఎలా పనిచేస్తాయో యేసు ప్రభు యొక్క సిలువను గురించి ప్రకటించడానికి కూడా అలాగే పనిచేస్తుంది.
అందుకనే ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ప్రతి విశ్రాంతి దినం అంటే శనివారము సమాజ మందిరములో తర్కించి యూదులకు గ్రీసు దేశస్తులకు యేసు ప్రభుని గురించి ఒప్పిస్తూ వచ్చినాడు.
అందుకనే ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి విశ్రాంతి దినం అంటే శనివారం సమాజ మందిరంలో తర్కించి యూదులకు గ్రీసు యేసు ప్రభుని ఒప్పిస్తూ వచ్చినాడు.
రోజులు ఎప్పుడు ఒకే రకంగా ఉండవు కదా.
రోజులు ఎప్పుడు ఒకే రకంగా ఉండవు కదా.
అక్కడ సమాజ మందిరపు అధికారాన్ని క్రిస్పు ఉన్నాడు.
సమాజ మందిరపు అధికారాన్ని క్రిస్పున్నాడు.
ఆయన ఇల్లు చాలా పెద్దది.
ఆయన ఇల్లు చాలా పెద్దది.
కొంతమంది ప్రభు పరిచర్యలో పాలు పొందేవారు విశ్వాసులు అక్కడ చేరి వారు ప్రభువును ఆరాధిస్తున్నారు.
ప్రభు పరిచర్యలో పాలు పొందే వారి విశ్వాసులు అక్కడ చేరి ప్రభువును ఆరాధిస్తున్నారు.
దాన్ని బట్టి కొంతమంది విశ్వాసం ఉంచినారు, యేసునందు బాప్తిసం పొందినారు.
దాన్ని బట్టి కొంతమంది విశ్వాసం ఉంచినారు, యేసునందు బాప్తిసం పొందినారు.
ఈ సంగతి పక్కన వాళ్ళకి తెలిసింది.
సంగతి పక్కన వాళ్ళకి తెలిసింది.
యథావిధిగా ఒక దినంలోనే పరిస్థితులు ఓడలు బా బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అని తెలుగులో ఒక సామెత ఉంది కదా.
యథావిధిగా ఒక దినంలోనే పరిస్థితులు ఓడలు బండ్లు ఓడలు అయితే తెలుగులో ఒక సామెత ఉంది కదా.
ఇంకా పౌలును బెదిరించి ఆ పట్టణంలో నుండి పంపించి వేయాలని అల్లరి మూకలు బయలుదేరినాయి.
పౌలును బెదిరించి ఆ పట్టణంలో నుండి పంపించి వేయాలని అల్లరి మూకలు బయలుదేరినాయి.
ఆ సంగతి పౌలుకు తెలిసింది.
ఆ సంగతి పౌలుకు తెలిసింది.
ఇంకా పౌలు ఇక్కడ ఎక్కువ పరిచర్య జరగదేమో అనుకొని బహుశా ఇది ఆఖరి రాత్రి పడుకొని ఉదయం పోదామని అనుకున్నాడు.
పౌలు ఇక్కడ ఎక్కువ పరిచయం జరగదేమో అనుకుని ఆఖరి రాత్రి పడుకొని ఉదయం పోదామని అనుకున్నాడు.
నేను కొరింథీ పట్టణంలో కాలు పెట్టడేమో అని అనుకున్నాడు.
పెట్టడేమో అని అనుకున్నాడు.
అప్పుడు ఈ చెప్పే వృత్తాంతం అంతా నేను సొంతంగా ఏం చెప్పట్లేదు.
అప్పుడు ఈ చెప్పే వృత్తాంతం అంతా సొంతంగా ఏం చెప్పలేదు.
అపోస్తుల కార్యాలు పద్దెనిమిదో అధ్యాయంలో ఇవన్నీ ప్రస్తావించబడిన సంగతి నాకంటే మీకు బాగా పరిచయము.
పద్దెనిమిదో అధ్యాయంలో ప్రస్తావించబడిన సంగతి నాకంటే మీకు బాగా పరిచయం.
అప్పుడు రాత్రివేళ దర్శనమందు ప్రభు ఆయనతో మాట్లాడినాడు, భయపడక మౌనముగా ఉండక మాట్లాడము, ఈ పట్టణములో నాకు బహుజనము ఉన్నది.
అప్పుడు రాత్రివేళ దర్శనమందు ప్రభు ఆయనతో మాట్లాడు, భయపడక మౌనముగా ఉండక మాట్లాడు, పట్టణములో నాకు బహుజనము ఉన్నది.
కనుక పౌలు అక్కడే నిలిచి దేవుని వాక్యం ప్రకటించడానికి ఆరంభించినాడు.
కనుక పౌలు అక్కడే నిలిచి దేవుని వాక్యం ప్రకటించడానికి ఆరంభించాడు.
నాకు తెలిసి ఆయన ముప్పై సంవత్సరాల పరిచర్య జీవితంలో రాత్రిపూట దర్శనమందు దేవుని ద్వారా బలపరచబడి పరిచర్య కొనసాగించిండేది ఇదొక్క సంఘాని కొరకు ఒకటే అనుకుంటా.
నాకు తెలిసి ఆయన ముప్పై సంవత్సరాల పరిచర్య జీవితంలో రాత్రిపూట దర్శనమందు దేవుని ద్వారా బలపరచబడి పరిచర్య కొనసాగించింది ఒకటే అనుకుంటా.
భయపడక మౌనముగా ఉండక మాటలాడము.
భయపడక మౌనంగా ఉండక మాటలాడము.
బహుశా ఈ వాక్యం మీలో కొంతమందికి ఈ సంవత్సరం వాగ్దానం కూడా వచ్చింటుంది.
బహుశా ఈ వాక్యం మీద కొంతమందికి ఈ సంవత్సరం వాగ్దానం కూడా వచ్చింటుంది.
నాకు కూడా వచ్చింది ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో.
నాకు కూడా వచ్చింది తొంభై రెండులో.
నేను అనుకున్నా నేను తక్కువ మాట్లాడతాను, అందుకే ఎక్కువ మాట్లాడాలనేమో ఈ వాక్యం నాకు వచ్చింది అని అనుకున్నా.
నేను అనుకున్నా నేను తక్కువ మాట్లాడతాను, అందుకే ఎక్కువ మాట్లాడాలనేమో వాక్యం నాకు వచ్చింది అని అనుకున్నాను.
కానీ విచిత్రం ఏంటంటే అప్పుడు నేను ఎంఎస్సీ అయిపోయిన తర్వాత పిహెచ్డి చేస్తున్న దినాలు అవి యూనివర్సిటీలో.
కానీ విచిత్రం ఏంటంటే నేను ఎంఎస్సీ అయిపోయిన తర్వాత పిహెచ్డి చేస్తున్న దినాలు అవి యూనివర్సిటీలో.
ఈ వాగ్దానం ఎందుకు వచ్చిందో తెలీదు.
ఈ వాగ్దానం ఎందుకు వచ్చిందో తెలీదు.
కొన్నిసార్లు మామూలుగా మనం అడుగుతాం కదా ఎవరైనా పెద్దోళ్ళ నుండి, ఈ వాగ్దానం అర్థం ఏంటో చెప్పండి అని అంటాం.
కొన్నిసార్లు మామూలుగా మనం అడుగుతాం కదా ఎవరైనా పెద్దోళ్ళ నుండి వాగ్దానం అర్థం ఏంటో చెప్పండి అని అంటాం.
కానీ నేను క్రైస్తవ జీవితంలో నేర్చుకున్న సంగతి ఏంటంటే, promises are not explain but to experience.
కానీ నేను క్రైస్తవ జీవితంలో నేర్చుకున్న సంగతి ఏంటంటే, promises are not explain but experience.
వాగ్దానాలు వివరించడానికి కాదు కానీ అనుభవించడానికి.
వాగ్దానాలు వివరించడానికి కాదు కానీ అనుభవించడానికి.
నాకు వచ్చిన ఈ వాగ్దానం మీలో కూడా కొంతమందికి వచ్చింటుంది, కానీ నాకు ఎలాగ నెరవేరిందో మీకు కూడా అలాగే నెరవేరుతుందని నేను రూల్ లేదు.
నాకు వచ్చిన ఈ వాగ్దానం కూడా కొంతమందికి వచ్చింది, కానీ నాకు ఎలా నెరవేరిందో మీకు కూడా అలాగే నెరవేరుతుందని నేను రూల్ లేదు.
మీకు నెరవేరేది వేరుగా ఉండొచ్చు.
నెరవేరేది వేరుగా ఉండొచ్చు.
కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా దేవుడు నెరవేరుస్తాడు.
ఒక్కొక్క రకంగా దేవుడు నెరవేరుస్తాడు.
అప్పుడు నేను ఇంకా
అప్పుడు నేను ఇంకా
ప్రభు పరిచయాలు అంటే సువార్త ఇలాంటి దాంట్లో పాలు పొందేవాడిని కానీ మైకులు ఎదురుకు నిలబడి ఇంకా వాక్యం చెప్పేవాడిని కాదు.
పరిచయం సువార్త ఇలాంటి దాంట్లో పాల్పొందేవాడిని కానీ మైకులు ఎదురు నిలబడి ఇంకా వాక్యం చెప్పేవాడిని కాదు.
పిహెచ్డి చేస్తున్న దినాలు అవి.
చేస్తుంది దినాలు అవి.
అప్పుడు
అప్పుడు
పరిచర్య కొరకై
పరిచర్య కొరకై
నేను ఇంకా పంపించబడలేదు.
నేను ఇంకా పంపించబడలేదు.
సామాన్యమైన వాళ్ళు కూడా కొంతమంది పరిచర్య చేస్తున్నారు.
సామాన్యమైన వాళ్ళు కొంతమంది పరిచయం చేస్తున్నారు.
బహుశా తిరుపతిలో మీకు చదివిన వాళ్ళకి తెలిసి ఉంటుంది,
తిరుపతిలో మీకు తెలుసుంటుంది,
అక్కడ టూ మచ్ స్ట్రిక్ట్.
అక్కడ టూ మచ్ స్ట్రిక్ట్.
ఇప్పుడు కాదు అప్పుడు.
ఇప్పుడు కాదు అప్పుడు.
ఆ సేవకుడు లేడు ఇప్పుడు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు.
ఆ సేవకుడు దగ్గరికి వెళ్ళిపోయాడు.
యవనస్తులు అని అంటే ఇంక అంతే, ఆయన ఒక చీమను చూసినట్టు చూస్తాడు.
యవనస్తులు అంటే ఇంక అంతే, చీమను చూసినట్టు చూస్తాడు.
ఇంక మా మాదిరి ఏం బ్యాక్గ్రౌండ్ లేనివాడు అంటే ఇంక అసలు లెక్కే లేదు, చీపర్ మాదిరి.
మా మాదిరి ఏం బ్యాక్గ్రౌండ్ లేనివాడు అంటే అసలు లెక్కే లేదు, చీపర్ మాదిరి.
ఏదో బ్యాక్గ్రౌండ్ అంటే ఎల్డర్స్ పిల్లలు, సేవకుల పిల్లలు అయితే రండి కూర్చోండి, అది ఇదండి.
బ్యాక్గ్రౌండ్ అంటే ఎల్డర్స్ పిల్లలు, సేవకుల పిల్లలు అయితే
ఇది ఎక్కడైనా జరిగేది, ఎప్పుడైనా జరిగేది. ఒక దగ్గర ఎక్కువ జరుగుతుంది, ఒక దగ్గర తక్కువ జరుగుతుంది. దీనికి అంత అలవాటు పడాలి మనం.
అలవాటు పడాలి మనం.
అలవాటు పడితే కానీ ఇటు దాకా రాలేవు.
అలవాటు పడితే కానీ ఇటు దాకా రాలేదు.
విచిత్రం ఏంటంటే దేవుడు మనల్ని వాడుకోవాలనుకున్నప్పుడు how he bypasses the things.
దేవుడు మనల్ని వాడుకోవాలనుకున్నప్పుడు bypass the things.
అప్పుడు నేను కడపలో మానున్నాడు.
కడపలో మానున్నాడు.
ఆ సెలవులు పొంగల్ హాలిడేస్ అవి, సంక్రాంతి సెలవులు.
సెలవులు పొంగల్ హాలిడేస్, సంక్రాంతి సెలవులు.
ఆయన ఉన్నాడని ఆయన దగ్గరికి సెలవులు ఉన్నాయి కదా వెళ్ళా.
ఆయన ఉన్నాడని ఆయన ఉన్నాయి కదా.
అప్పుడు కడపలో యూత్ క్యాంప్ జరుగుతుంది.
అప్పుడు కడపలో యూత్ క్యాంప్ జరుగుతుంది.
అప్పుడు కడపలో దైవ సేవకులు ఆయన పేరు మోసిన ఆయన లేడీ ఇప్పుడు ఆయన్ని రాయలసీమ సింహం అనేవాళ్ళు,
కడపలో దైవ సేవకులు ఆయన పేరు మోసిన ఆయన లేడీ, రాయలసీమ సింహం అనేవాడు.
బర్మా జోసెఫ్ గారు ప్రభు దగ్గరికి వెళ్ళారు.
దగ్గరికి వెళ్ళారు.
ఆయన రాయలసీమలో సేవకుడు ఉన్నంత దాకా రాయలసీమలో నోరు తెరిచి మాట్లాడిన ఎల్డర్ కానీ సేవకుడు కానీ విశ్వాసి కానీ నాకు తెలిసి ఎవరు లేరు అనుకుంటా.
ఆయన రాయలసీమలో నోరు తెరిచి మాట్లాడిన ఎల్డర్ కానీ సేవకుడు కానీ విశ్వాసి కానీ తెలిసి ఎవరు లేరు అనుకుంటా.
అక్కడికి యూత్ క్యాంప్కి ఒక దైవ సేవకులు వచ్చినారు వాక్యం చెప్పడానికి.
అక్కడికి యూత్ క్యాంప్కి దైవ సేవకులు వాక్యం చెప్తారు.
అక్కడ అరవిందం గారు కూడా ఉన్నారు. అప్పుడు అరవిందం గారు కర్నూలులో ఉండేవాళ్ళు, పరిచర్య కొరకు అక్కడికి వచ్చి.
అక్కడ అరవింద్ గారు ఉన్నారు. అక్కడికి వచ్చి
ఒంగోలులో అదే దినాల్లో యూత్ క్యాంప్, స్కూల్ ప్రార్థనా మందిరం.
ఒంగోలులో అదే దినాల్లో యూత్ క్యాంప్ ప్రార్థనా మందిరం.
అప్పుడు యోహాన్ గారు ఉండేవాళ్ళు, ఆయన కూడా ప్రభు దగ్గరికి వెళ్ళాడు.
యోహాను గారు దగ్గరికి వెళ్ళాడు.
స్పీకర్లు అప్పుడు తక్కువ ఉండేవాళ్ళు, యూత్ క్యాంపులు ఎక్కువ స్థలాల్లో జరిగేవి.
స్పీకర్లు అప్పుడు తక్కువ ఉండేవాళ్ళు, యూత్ క్యాంపులు ఎక్కువ స్థలాల్లో జరిగేవి.
కనుక కడప నుండి అక్కడికి పంపించాలంటే ఎవరిని పంపించాలని ఆలోచిస్తున్నారు.
కడప నుండి అక్కడికి పంపించాలంటే ఎవరు పంపించాలని ఆలోచిస్తున్నారు.
మొత్తానికి ఎందుకో నేను కనిపించినాను అనుకుంటా వాళ్ళకి.
మొత్తానికి ఎందుకు నేను కనిపించినాను అనుకుంటే వాళ్ళకి.
సరే నన్ను పిలిచినారు, నాకేం చెప్పలేదు.
సరే నన్ను పిలిచినారు, నాకేం చెప్పలేదు.
మేము నీకు ఒక స్థలానికి పంపిస్తాము, ప్రార్థన చేసుకో అని చెప్పినారు.
నీకు ఒక స్థలానికి పంపిస్తాము, ప్రార్థన చేసుకో అని చెప్పి.
నేను అప్పటిదాకా ఇలాగ మైక్లో వాక్యం చెప్పడం కానీ, యూత్ మీటింగ్ చెప్పడం కానీ, లేదా పరిచయలో పాలు పొందడం కానీ చేయలేదు.
నేను అప్పటిదాకా ఇలాగ మైక్లో చెప్పడం కానీ, చెప్పడం కానీ, లేదా పరిచయంలో పాలు చేయలేదు.
సువార్తకు మాత్రం వెళ్ళేవాడిని.
సువార్త మాత్రం వెళ్ళేవాడు.
సరే ఏదో లేదో గ్రామానికి పంపిస్తారేమో, సాయంకాలం సువార్త చెప్పుకొని వస్తాం కదా అనుకుంటా.
సరే ఏదో లేదో గ్రామానికి సాయంకాలం సువార్త గ్రామాల పరిచయం అంటే చాలా ఇష్టం నాకు.
గ్రామాల పరిచర్య అంటే చాలా ఇష్టం నాకు. నేను I'm a mass speaker, not a class speaker for like you.
నేను I'm a mass speaker, not like.
సరే పిలిచినారు, వాళ్ళకి తెలిసి నేను కాదంటానని, అందుకే పెద్ద సమావేశం ఏర్పాటు చేశారు.
సరే పిలిచినారు, వాళ్ళకి తెలిసి నేను కాదంటానని అందుకే పెద్ద సమావేశం ఏర్పాటు చేశారు.
అబ్రహం జోసెఫ్ గారు దానికి చైరు, అరవింద్ గారు పక్కన, ఇంకొక అప్పుడు పవర్ఫుల్ ఎల్డర్స్ ఉండేవాళ్ళు, ఇంకొక సేవకుడు పూర్ణచంద్రరావు గారు, ఇలా కొంతమంది ఉన్నారు.
దానికి చేయరు, అరవింద్ గారు పక్కన పవర్ఫుల్ ఎల్డర్స్ ఉండేవాళ్ళు, ఇంకొక సేవకుడు చంద్రరావు గారు, ఇలా కొంతమంది ఉన్నారు.
మేము ఒక స్థలానికి నిన్ను పంపిస్తాము, వెళ్ళి వాక్య పరిచయం చేయాలా అన్నారు.
స్థలానికి పంపిస్తాము, వెళ్ళి వాక్య పరిచయం చేయాలా అన్నారు.
ఇంతమంది కలిసి నన్ను పల్లెటూరుకి పంపించడానికి ఎందుకు పిలుస్తారు అని కామన్ సెన్స్ ఒకటి పనిచేసింది.
ఇంతమంది కలిసి నన్ను పల్లెటూరుకి పంపించడానికి ఎందుకు పిలుస్తారు కామన్ సెన్స్ పనిచేసింది.
ఏదో ఒక ప్లాన్ ఉంది అని అనుకున్నా.
ప్లాన్ ఉంది అని అనుకున్నా, ల్యాండ్ లేదు, మొబైల్ లేదు.
దినాల్లో ఫోన్లు ల్యాండ్ ఫోన్లే ఉండేది, మొబైల్ లేదు. సరే చెప్పండి అంకుల్, ప్రార్థన చేసి పంపేయండి వెళ్తాను అని అన్నా.
సరే చెప్పండి అంకుల్, ప్రార్థన వెళ్తాను అని అన్నా.
మొదటి వాళ్ళు ఏమన్నారంటే, అంకుల్ వాళ్ళు చెప్పింది నువ్వు సరే అనాలా, కాదనకూడదు.
మొదటి వాళ్ళు ఏమన్నారంటే, అంకుల్ వాళ్ళు చెప్పింది సరే అనాల, కాదనుకో.
మొదటి ఆ మాట నేను అన్నాను, అదే నా చేత ఏదైతే నేను సరే అంటాను, నా చేత కాంది కూడా నేను ఎలాగ సరే అనగలంటే, లేదు నీ చేత అయితేనే మేము పంపిస్తాం, ప్రభు నీకు సహాయం చేస్తాడు అన్నారు.
మొదటి ఆ మాట నేను అన్నాను, అయితే నేను సరే అంటాను, నా చేత కూడా నేను ఎలాగ సరే అనగలంటే, చేత ప్రభు నీకు సాయం చేస్తాడు అన్నాడు.
అంత పెద్దోళ్ళు సింహాల దగ్గర నేను గొర్రెపిల్ల మాదిరి ఉన్నాడా.
సింహాల దగ్గర మాదిరి ఉన్నాడు.
అప్పుడు నాకు ఇరవై ఏళ్ళు ప్లస్.
నాకు ఇరవై ఏళ్ళు ప్లస్.
సరే చెప్పండి అని అన్నాను.
చెప్పండి అని అన్నాడు.
ఒంగోలులో ఈ దినాల్లోనే యూత్ క్యాంప్ ఉంది, ఎష్కోలు ప్రార్థనా మందిరంలో యోహాన్ గారు అక్కడ ఉంటారు, వెళ్ళి నువ్వు మూడు నాలుగు రోజులు పరిచయం చేసి రావాలా అన్న.
ఈ దినాల్లోనే క్యాంప్ ఉంది, యోహాన్ గారు అక్కడ ఉంటారు, మూడు నాలుగు చేసి రావాలా.
గుండెల్లో రాళ్ళబడినట్టే. యూత్ క్యాంప్ అంటే వెళ్ళి చదివినాం విన్నాం కానీ వెళ్ళి పరిచయం చేయడం ఏంటి?
క్యాంప్ అంటే వెళ్ళి విన్నాం కానీ పరిచయం చేయడం ఏంటి?
అందులో థీమ్ వాళ్ళే చెప్పారు, ఇచ్చినారంట, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఎందు నేను ఆనందించుతున్నాను.
టీం వాళ్ళే చెప్పారు, ఇచ్చినారు. ఎంత నేను ఆనందించాను.
ఒక్క మెసేజ్ దాని నుండి చెప్పాలంటేనే ఎంత కష్టము, అలాంటిది మూడు రోజులు చెప్పాలా?
ఒక మెసేజ్ దాని గురించి చెప్పాలంటేనే అలాంటి మూడు రోజులు చెప్పాలా?
నేను అన్నాను, ఇది నా చేత కాదు, నువ్వు ఇట్లా అంటావనే ముందే చెప్పాము నీకు, నేను చెప్పింది కాదనకూడదని.
నేను అన్నాను, ఇది నా చేత కాదు, ఇట్లా అంటావనే ముందే చెప్పాను, చెప్పింది కాదనకూడదని.
అప్పుడు అబ్రాహం జోసెఫ్ గారు ఎక్కువ మాట్లాడేవాడు కాదు, భక్త్ సింగ్ గారు మాదిరి.
ఇప్పుడు అబ్రాహం జోసెఫ్ గారు ఎక్కువ మాట్లాడేవాడు కాదు, భక్త్ సింగ్ గారు మాదిరి.
ఆయన తర్వాత ఆయన మాటలు వాడేది ఎక్కువ ఈయనే.
ఆయన తర్వాత ఆయన మాటలు వాడేది ఎక్కువ ఈయనే.
Come, go, sit, stand, stay, చిన్న చిన్న పదాలతోనే రాయలసీమ అంతా ప్రభు కొరకు ఆ దినాల్లో సిద్ధం చేసినాడు.
Come, go, stand, stay, చిన్న చిన్న పదాలతోనే రాయలసీమ అంతా ప్రభు దినాల్లో సిద్ధం చేసి ఆయన అన్నాడు, గోదేరా
ఆయన అన్నాడు, will pray, you go there అన్నాడు. ఇక మనము ఇప్పుడు మాదిరి అట్టు కాదు అంకుల్, ఇట్టు కాదు అంకుల్ అంటానికి లేదు.
మాత్రం
అట్లా అంటే మళ్ళీ దెబ్బలు పడతాయి.
లేదు, డబ్బులు పడతాయి.
ఆయన చెవు పట్టి పిండేస్తాడు, చంపకన్నా చెల్లమనేటట్టు కొట్టేస్తాడు.
ఆయన చెవు పట్టి పిండేస్తాడు, కొట్టేస్తాడు.
ఎందుకు కొట్టినారు మా వారిని, నీ సంగతి రా బయటికి చూసుకుందామని ఈ దినాల్లో మాదిరి అనేవాళ్ళు కాదు.
కొట్టినారు మా వారిని, నీ సంగతి రా బయటకు అనేవాడు కాదు అది.
ఆ దినాల్లో మన వాళ్ళని తిట్టేవాళ్ళు, నువ్వు ఎందుకురా అలాగ చేసేవు అని.
మనం అలాగే చేసేవు.
ప్రార్థన చేసినారు, పంపించినారు.
ప్రార్థన చేసినారు.
ప్రభు స్తోత్రాలు. వెళ్ళాము. ఏం చెప్పానో గుర్తులేదు కానీ మళ్ళీ పిలిచినారు నన్ను అక్కడికి.
మళ్ళా పిలిచినారు నన్ను అక్కడికి.
మళ్ళీ పిలిచినారంటే అర్థం ఏంటి?
మళ్ళా పిలిచినారంటే అర్థం ఏంటి?
ఏదో చెప్పింటామనే కదా.
చెప్పింటామనే కదా.
ఎందుకు ఇలాగ చెప్తున్నానంటే, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నది, భయపడక మౌనముగా ఉండక మాటలాడు.
ఎందుకు ఇలాగ చెప్తున్నానంటే, నాకు బహుజనమున్నది, భయపడక మౌనముగా ఉండక మాట.
అప్పటి నుండి ఈ పరిచయంలోనికి రావటానికి ప్రభు సహాయం చేశాడు.
అప్పటి నుండి పరిచయంలోనికి రావడానికి ప్రభు సహాయం చేశాడు.
అలాగే దేవుడు వాడుకుంటూ వచ్చినాడు.
అలాగే దేవుడు వాడుకుంటూ వచ్చినాడు.
ఈ దినాల్లో మీ మధ్యలో ఉండే అవకాశం కూడా ఇచ్చినాడు.
ఉండే అవకాశం కూడా ఇచ్చాడు.
మీకు కూడా ఇలాంటి భవిష్య వాగ్దానం వచ్చింటే మీకు కూడా ఏదో ఒక పరిచర్య ఉందేమో జ్ఞాపకం ఉంచుకోనండి.
ఇప్పుడు ఇలాంటి భవిష్య వాగ్దానం వచ్చింటే పరిచర్య ఉందేమో
ఆ ప్రకారం ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేయండి.
ఆ ప్రకారం ప్రయత్నం చేయండి.
అపోస్తుడైన పౌలుకి వాగ్దానం వచ్చిన తర్వాత ఆయన కొంతకాలం అక్కడ పరిచర్య ధర్మాన్ని కొనసాగించి
అపోస్తలుడైన పౌలుకి వాగ్దానం వచ్చిన తర్వాత ఆయన కొంతకాలం అక్కడ పరిచర్య ధర్మాన్ని కొనసాగించి
ప్రభు కొరకు ఒక సంఘాన్ని ఆరంభించిన విషయము మనకు పరిచయం.
ప్రభు కొరకు సంఘాన్ని ఆరంభించిన విషయము మనకు పరిచయం.
ఆ సంఘానికి తిరిగి పత్రిక రాస్తున్నాడు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము.
ఆ సంఘానికి తిరిగి పత్రిక రాస్తున్నాడు, సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము.
మెట్టుకు బైబిల్లో ఏ అంశమైనా అయిపోయేది ఏమి ఉండదు.
బైబిల్లో ఏ అంశమైనా అయిపోయేది ఏమి ఉండదు.
కొంతమంది అయిపోయింది బ్రదర్, రేపు అయిపోతుంది కదా ఈ అంశం అంటారు.
అయిపోయింది బ్రదర్, అయిపోతుంది కదా ఈ అంశం అంటే అయిపోయేది ఏమి ఉండదు.
అయిపోయేది ఏమి ఉండదు. ఒక మనిషి దేవుని గురించి అయిపోయేటట్లు చెప్పగలిగితే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు?
ఒక మనిషి దేవుని గురించి అయిపోయేటట్టు చెప్పగలిగితే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు?
ఇంకోసారి చెప్పనా?
ఒకసారి చెప్పనా?
ఒక మనిషి దేవుని యొక్క వాక్యాన్ని గురించి అయిపోయేటట్టు చెప్పగలిగితే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు?
ఒక మనిషి దేవుని యొక్క వాక్యాన్ని గురించి అయిపోయేటట్టు చెప్పగలిగితే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు?
ఈ దేవుని గ్రంథం ఎందుకు అయిద్ది?
దేవుని గ్రంథం ఎందుకైంది?
ఇది ఎప్పుడూ ముగిసిపోని వాక్యం.
ఇది ఎప్పుడూ ముగిసిపోని వాక్యం.
కనుక మనం ఎన్ని థీములు ఇచ్చినా, ఎన్ని మీటింగ్లు పెట్టినా దేవుని యొక్క వాక్యానికి అయిపోవడం అనేది, అంతం అనేది, ముగింపు అనేది ఏముండదు.
కనుక మనం ఎన్ని ఇచ్చినా, ఎన్ని మీటింగ్లు పెట్టినా దేవుని యొక్క వాక్యానికి అయిపోవడం అనేది, అంతం అనేది, ముగింపు అనేది ఏముండదు.
సమయ హద్దుబాటును బట్టి అక్కడికి ముగించేస్తున్నాం అంతే.
వాటిని బట్టి అక్కడ ముగించేస్తున్నాం అంతే.
పరిశుద్ధాత్మ దేవుడే మిగతాది మనకు సహాయం చేసి నడిపించాలి.
పరిశుద్ధాత్మ దేవుడే మిగతా సహాయం చేసి నడిపించాలి.
కనుక ఈ దినము రేపు ఈ అంశాన్ని గురించి కొన్ని సంగతులు మనం నేర్చుకోవటానికి ఆరంభిస్తాం.
కనుక ఈ దినము రేపు ఈ అంశాన్ని గురించి కొన్ని సంగతులు మనం నేర్చుకోవటానికి ఆరంభిస్తాం.
ఇప్పుడు మొదటి సెషన్లో భాగంగా
ఇప్పుడు మొదటి సెషన్లో భాగంగా
ఈ
ఈ
యేసు ప్రభు యొక్క సిలువ ఉన్నది ఉన్నట్టుండి కొత్త నిబంధనలు అలాగే ప్రత్యక్షం కాలేదు.
యేసు ప్రభు యొక్క సిలువ ఉన్నది ఉన్నట్టుండి నిబంధనలు అలాగే ప్రత్యక్షం కాలేదు.
దీని విషయమై అనాదికాల సంకల్పములో దేవుడు కొన్ని వాగ్దానాలు చేసినట్లు మనం చూస్తాం, ప్రవచనాలు చేసినట్లు మనం గమనించవచ్చు.
విషయమే అనాదికాల సంకల్పములో దేవుడు కొన్ని వాగ్దానాలు చేసినట్లు మనం చూస్తాం, ప్రవచనాలు చేసినట్లు మనం గమనించవచ్చు.
కనుక మొదటి సెషన్ దానికి మనం ఒక పేరు పెడదాం, the prophecies of the cross of Jesus Christ.
కనుక మొదటి సెషన్ దానికి మనం పేరు పెడదాం, Prophecies of the cross of Jesus Christ.
యేసు శిలువ ప్రవచనాలు.
యేసు శిలువ ప్రవచనాలు.
యేసు ప్రభుకు సంబంధించిందంతా ప్రవచనమే.
యేసు ప్రభుకు సంబంధించినంతా ప్రవచనమే.
ఏది ఉన్న పాటన యాదృచ్ఛితంగా యాక్సిడెంటల్గా జరగలేదు.
ఏది ఉన్న పాటన యాదృచ్ఛికంగా యాక్సిడెంటల్గా జరగలేదు.
All by appointment, అంతా పరిపూర్ణమైన ఏర్పాటును బట్టే జరిగింది అని మనం ఎరగదు.
all by appointment, అంతా పరిపూర్ణమైన ఏర్పాటును బట్టే జరిగింది అని మనం ఎరగదు.
కనుక యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రవచనాల్లో
కనుక యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రవచనాల్లో
ఆయన రకరకాలైన విధానములో మా ప్రవచనం చెప్పబడుతూ వచ్చింది.
ఆయన రకరకాలైన విధానములో ప్రవచనం చెప్పబడుతూ వచ్చింది.
పాత నిబంధన అంతట్లో రెండు ప్రవచనాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి.
పాత నిబంధన అంతట్లో రెండు ప్రవచనాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి.
ఇరవై రెండో కీర్తన, యెషయా యాభై మూడవ అధ్యాయం.
ఇరవై రెండో కీర్తన, యెషయా యాభై మూడవ అధ్యాయం.
ఈ రెండో అధ్యాయాలు పూర్తిగా యేసు ప్రభు యొక్క శిలువ దృశ్యాన్ని తెలియచేయటానికే కేటాయించబడ్డాయన్న సంగతి మనకు పరిచయం.
ఈ రెండో అధ్యాయం పూర్తిగా యేసు ప్రభు యొక్క శిలువ దృశ్యాన్ని తెలియచేయడానికి కేటాయించబడ్డాయన్న సంగతి మనకు పరిచయం.
మీరు అనుమతిస్తే
మీరు అనుమతిస్తే
ఈ ప్రవచనాల్లో ఒక్క విషయాన్ని
ఈ ప్రవచనాల్లో ఒక్క విషయాన్ని
మనం జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాం.
మనం జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.
యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం,
యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం,
Book of Isaiah chapter fifty three.
Isaiah chapter fifty three,
యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం
యాభై మూడవ అధ్యాయం
ఏడవ వచనం.
ఏడవ వచనం.
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు.
అతడు నోరు తెరవలేదు.
అతడు నోరు తెరవలేదు.
ఇక్కడ గొర్రె పిల్ల, యేసు ప్రభువుని గురించి రకరకాల ప్రవచనాలు వాక్యంలో మనం చూస్తున్న యెషయా యాభై మూడులో చెప్పబడుతుంది, is the lamb of God, దేవుని గొర్రె పిల్లగా.
గొర్రె పిల్ల. యేసు ప్రభువుని గురించి రకరకాల ప్రవచనాలు వాక్యాలు యెషయా యాభై మూడు is the lamb of God, దేవుని గొర్రె పిల్లగా.
ఆదికాండం నుండి ప్రకటన గ్రంథము దాకా ఈ గొర్రె పిల్ల అనే మాట తాత్పర్యం అనేక సందర్భాల్లో ఒక బంగారు తీగ వలె ప్రవహిస్తూనే ఉంది.
ఆది కాండం నుండి ప్రకటన గ్రంథము దాకా ఈ గొర్రె పిల్ల అనే మాట తాత్పర్యం అనేక సందర్భాల్లో ఒక బంగారు తీగ వలె ప్రవహిస్తూనే ఉంది.
అది అంతం కాలేదు.
అది అంతం కాలేదు.
ఆయన దేవుని గొర్రెపిల్ల అనే సంగతులు రకరకాలుగా వ్రాయబడుతూ వచ్చినాయి.
ఆయన దేవుని గొర్రెపిల్ల అనే సంగతులు రకరకాలుగా వ్రాయబడుతూ వచ్చినాయి.
ఒక ఐదు సందర్భాల్లో మాత్రమే ఈ దేవుని గొర్రెపిల్ల ప్రస్తావించబడిన విషయాలు మనం చూడటానికి ప్రయత్నం చేస్తాం.
ఒక ఐదు సందర్భాల్లో మాత్రమే ఈ దేవుని గొర్రెపిల్ల ప్రస్తావించబడిన విషయాలు మనం చూడటానికి ప్రయత్నం చేస్తాం.
మనకు పరిచయమైన భాగం మొట్టమొదటిగా ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం, Genesis chapter twenty two, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం.
పరిచయమైన భాగం మొట్టమొదటిగా ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం, Genesis chapter twenty two, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం.